సింగర్ హేమచంద్ర, శ్రావణి భార్గవి వీళ్ళిద్దరి గురించి మనకి పెద్దగా పరిచయం అవసరం లేదు. వీళ్ళిద్దరు ఒకే వృత్తిలో ఉండడం వల్ల ఇద్దరు కాస్త పరిచయం కాస్త ప్రేమగా మారి పెద్దలు ఒప్పించి ఘనంగా వివాహం అయితే వీళ్ళు చేసుకున్నారు. వీళ్ళు ప్రేమగా గుర్తుగా ఒక పాప కూడా ఉంది. అయితే వీళ్ళిద్దరు బెస్ట్ కపుల్స్ అని కూడా చెప్పవచ్చు. వీళ్ళిద్దరూ పాపకు సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వస్తారు. అలాగే ఈ మధ్యలో వీళ్ళిద్దరు విడిపోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు ఎక్కువగా వస్తున్నాయి. దానికి కారణం శ్రావణి భార్గవి వేరే అపార్ట్మెంట్లో తన పాపతో కలిసి ఉండడం. ఇది చూసిన వాళ్ళంతా ఏంటి తను వేరేగా ఉండడాన్ని ఆరా తీయగా తను ఇద్దరు విడాకులు తీసుకోబోతున్నాను క్లారిటీ అయితే వచ్చింది అందరిలో. అయితే దీనికి కారణం హేమచంద్ర మరొక అమ్మాయితో ఎఫ్ఐఆర్లో ఉండడం అంటూ సోషల్ మీడియాలో వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే అందువల్లనే శ్రావణి భార్గవి తనతో హేమచంద్రతో విడిపోవాలనుకుంటుందంటూ అభిమానులంతా ఫిక్స్ అయిపోయారు. ఇది వార్తలు సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తున్నాయి. అయితే అది ఎంతవరకు నిజమన్నది మనం వేచి చూడవలసిందే.